అమ్మ చనిపోయింది. నీకున్న ఏకైక గొప్ప నేస్తం చనిపోయింది. ఆ బాధలో గుండె పగిలిపోయే దుఃఖంలో నీవున్నావు. కానీ నీ చుట్టూ ఉన్న కొన్ని కాకులు, బిడ్డ అబ్బా ఇప్పుడు వచ్చింది, ఏమైనా ఆరిసిందా తీర్చిందా, మాలాగా డబ్బులు పెట్టిందా, సేవలు చేసిందా, సుట్టంలా వచ్చుడు సుట్టంలా పోవుడు, పైగా మా అమ్మకి ఇలా చూసుకోండి అలా చూసుకోండి అని ఏడుసుడు తప్ప ఏం చేస్తుంది అని అంటూనే ఉంటారు. కానీ ఆ బిడ్డ ఎంత బాధపడుతుంది. జన్మనిచ్చిన కన్న తల్లి ఏవో సేవలు చేసుకుంది, అయినా బతకలేదు. తన జీవితమే కోల్పోయినంత బాధపడుతుంది. కానీ ఈ బాధ ఎవ్వరికీ తెలియదు. మాటలు మాత్రం అంటూ ఉంటారు. తల్లిని కోల్పోయిన ప్రతి ఆడపిల్ల ఎంతమంది ఉన్నా అనాథలా బతకాల్సిందే. మీ అమ్మ గురించి ఒక మంచి మాట కామెంట్లో రాయండి.